ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఆడకపోయినా బాగుండేది, బాయ్కాట్ చేసినా బాగుండేది, కనీసం పరువైనా మిగిలేది. పాక్ ఇప్పుడు ఇదే అనుకుంటుంది. భారత్తో మ్యాచ్కు ముందు పీసీబీ చీఫ్ మోహిన్ నఖ్వీ చేసిన ఓవర్ యాక్షన్ ఇప్పుడు పాకిస్తాన్ కొంపముంచింది. మేము ఆడము, భారత్తో మాకు సంబంధం లేదు అంటూ ఐసీసీని సైతం బెదిరించిన నఖ్వీ తీరా ఐసీసీ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో తల వంచి బరిలోకి దిగారు. కానీ మైదానంలో టీమిండియా సత్తా ముందు పాక్ ఆటగాళ్లు కనీసం పోరాడలేకపోయారు. ఇప్పుడు పాక్ అభిమానులు ఏమంటున్నారంటే, అంత డ్రామా చేసి చివరకు ఇలా భారత్ చేతిలో దారుణంగా ఓడిపోయి పరువు పోగొట్టుకోవడం కంటే అసలు మ్యాచ్ ఆడకపోయి ఉంటేనే బాగుండేదని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కొలంబో స్టేడియంలో పాక్ ఆటగాళ్ల ముఖాలలో స్పష్టంగా కనిపించిన భయం ఓటమి తర్వాత కన్నీళ్లుగా మారింది. భారత్ నిర్దేశించిన నూట డెబ్బై ఆరు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక భారత బౌలర్ల ధాటికి ఒక్కొక్కరుగా పెవిలియన్ బాట పడుతుంటే పాక్ డ్రెస్సింగ్ రూమ్లో నిశ్శబ్దం అలుముకుంది. నఖ్వీ చేసిన రాజకీయాల వల్ల ఒత్తిడిలో బరిలోకి దిగిన ఆటగాళ్లు ఇప్పుడు మైదానంలో తలవంచుకొని నిలబడవలసి వచ్చింది. అరవై ఒక్క పరుగుల భారీ ఓటమి తర్వాత పాక్ డకౌట్లో ఆటగాళ్ల కళ్ళల్లో నీళ్లు తిరగడం చూస్తుంటే భారత్ దెబ్బ ఎలా ఉంటుందో మరోసారి అర్థమైంది. పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలోనే ఇది అత్యంత అవమానకరమైనటువంటి రోజు. మేము రాము, మేము ఆడము అని భీష్మించుకు కూర్చున్నప్పుడు కనీసం ఏదో ఒక సాకు ఉండేది. కానీ మైదానంలోకి వచ్చి భారత్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రపంచం ముందు పాక్ నవ్వుల పాలైంది. నూట పద్నాలుగు పరుగులకే చాప చుట్టేసిన పాక్ జట్టును చూసి ఆ దేశ ప్రజలే చీత్కరించుకుంటున్నారు. ఆడలేకపోయినా బాగుండేది, అనవసరంగా భారత్ చేతిలో తన్నులు తిని మరీ ఓడిపోవడం ఎందుకు అంటూ సోషల్ మీడియాలో పాక్ అభిమానులు తమ బోర్డు పైన విరుచుకుపెడుతున్నారు. మ్యాచ్కు ముందు యుద్ధం చేస్తామని ప్రగల్భాలు పలికిన పీసీబీ చీఫ్ మోహిన్ నఖ్వీ మైదానంలో టీమిండియా ఉతికి ఆరేస్తుంటే చూడలేకపోయారు. మ్యాచ్ ముగియకంటే ముందే తన జట్టు ఓటమి అంచనా ఉందని తెలియగానే కనీసం ఆటగాళ్లకు ధైర్యం చెప్పకుండానే స్టేడియం నుంచి కారులో పరుగులు తీశారు. బోర్డు చీఫ్ బాధ్యత రాహిత్యంగా పారిపోవడం పాక్ క్రికెట్ పతనానికి నిదర్శనం అంటూ నెటిజన్లు ఇప్పుడు విమర్శలు గుప్పిస్తున్నారు. అలాగే వరల్డ్ కప్ వేదిక ఏదైనా కూడా ఫలితం మాత్రం ఒకటే. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత ఆధిపత్యం ఇప్పుడు ఎయిట్ వన్కి చేరింది. ఇంత అవమానం జరిగిన తర్వాతైనా పాక్ క్రికెట్ బోర్డు తన పద్ధతి మార్చుకుంటుందా లేక మళ్ళీ బాయ్కాట్ అంటూ కొత్త డ్రామాలకు తెరతీస్తుందా అనేది ముందు ముందు చూడాలి. ఏదేమైనా కూడా ప్రస్తుతం పాకిస్తాన్ ఆటగాళ్ళు మాత్రం తీవ్ర నిరాశలో ఉన్నారు. అదేవిధంగా అభిమానులు చేస్తున్నటువంటి కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పాకిస్తాన్లో ఉన్నటువంటి మాజీ క్రికెటర్లు కూడా ఉతికారేస్తున్నారు ఇప్పుడు పాకిస్తాన్ క్రికెటర్లని, అదేవిధంగా పీసీబీ చైర్మన్ని. షోయబ్ అఖ్తర్ అయితే పీసీబీ చైర్మన్ పైన ఘోరంగా విమర్శలు చేశారు. షాహిద్ అఫ్రీది కూడా తన అల్లుడైనటువంటి షాహీన్ పైన కూడా విమర్శలు చేశాడు. బాబర్ని, షాహీన్ని, షాదాబ్ని వెంటనే టీం నుంచి తొలగించాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా కూడా పాకిస్తాన్ క్రికెట్ నిన్న దారుణమైనటువంటి ఓటమి తర్వాత ఇప్పుడు డైలమాల పడింది.